సో గైస్ ఫినిషింగ్ అనేది ప్రాపర్లీ దొరుకుతుంది. అండ్ ఇది వచ్చేసిన తర్వాత దుపట్టా అన్నమాట. కొంచెం మీకు కనిపిస్తుంది కదా సల్వార్ ప్యాంట్ లాగా, సో అలాంటిది కలెక్షన్స్ కూడా ఉన్నాయి. దుపట్టా 2.5 మీటర్ లెంత్ లో నేను దుపట్టా తీసుకొని వచ్చానండి. కొంచెం ఆర్గెన్జా ఫ్యాబ్రిక్ లాగా ఉంటుంది, అది కూడా జకాత్ వివింగ్ బార్డర్ లో. వచ్చేసిన తర్వాత totally thread work and with real mirror work designer collection తీసుకొని వచ్చాను. అండ్ ఇది వచ్చేసిన తర్వాత బాటమ్ అన్నమాట. బాటమ్ కూడా చూడండి, జార్జెట్ మెటీరియల్ లో తీసుకొని వచ్చానండి. చాలా ప్రీమియం క్వాలిటీ అన్నమాట. దీంట్లో కూడా ఎంబ్రాయిడరీ డిజైనర్ కలెక్షన్ తీసుకొని వచ్చాను. 3/4 హ్యాండ్స్ మోడల్ కలెక్షన్ అన్నమాట. ఇది చూడండి. హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా చాలా బాగున్నానండి. నేనెవరు మీకు తెలుసా? అఫ్ కోర్స్ నేను మీ కనక్. అండ్ ఇవాళ స్పెషల్ కలెక్షన్ ఏంటంటే, నాకు ప్రీవియస్ లో ఏంటంటే ఒక అమ్మాయి మెసేజ్ చేసింది కామెంట్ లో, అక్కయ్య నాకు 3 పీస్ సెట్ the, అది కూడా కొంచెం పార్టీ వేర్ లాగా కలెక్షన్స్ కావాలి, కానీ బడ్జెట్ ఫ్రెండ్లీ ఉండాలా అని అంటున్నారు. సో గైజ్ అఫ్ కోర్స్ మీరు అడిగారు, నేను చేయలేకుంటే ఎలా? సో మీకోసం నేను కలెక్షన్ తీసుకొని వచ్చాను. అండ్ వీడియో టోటల్ గా స్కిప్ చేయకండి, ఓకేనా? మీరు అడిగేది క్వశ్చన్ the answer already నేను వీడియోలో షేర్ చేస్తాను. అయినా కూడా కొంతమంది కామెంట్ సెక్షన్ లో వీడియో మొత్తం చూడకుండా నా కామెంట్ సెక్షన్ లో అడుగుతారు, ట్రాన్స్పోర్టేషన్ ఎలా ఉంటుంది, మినిమం ఆర్డర్ ఎంత, సింగిల్ దొరుకుతుందా? గైస్ ఇవన్నీ క్వశ్చన్ the answer నేను ఆల్రెడీ వీడియోలోనే ఇస్తాను. సో గైస్ ఇప్పుడు వచ్చేసి ఏంటంటే చాలా బ్రాండ్ కలెక్షన్ వచ్చేసింది తెలుసా, అది కూడా ప్రీమియం క్వాలిటీలో, అది కూడా తక్కువ రేంజ్ లో, అంటే బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్ అని అనుకోండి. సో కలెక్షన్ గురించి చెప్పాలంటే మన దగ్గర ఇక్కడ మన సౌత్ కి సంబంధించిన స్పెషల్ కలెక్షన్స్ అయినా, ఎథనిక్ ప్యాటర్న్ కలెక్షన్స్ అయినా అన్ని కలెక్షన్ దొరుకుతాయి. Which one వచ్చేసి కొంచెం బనారసి లాగా ఉంటుందండి. కలర్ ఏంటంటే కొంచెం లైట్ ఎఫెక్ట్ వల్ల అండ్ టేబుల్ కొంచెం వైట్ ఉంది కదా. సో గైస్ ఫినిషింగ్ అనేది ప్రాపర్లీ దొరుకుతుంది. అండ్ ఇది వచ్చేసిన తర్వాత దుపట్టా అన్నమాట. కొంచెం మీకు కనిపిస్తుంది కదా సల్వార్ ప్యాంట్ లాగా, సో అలాంటిది కలెక్షన్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు వచ్చేసిందండి కొంచెం బనారసి టచ్ అప్ ఉన్నది కలెక్షన్స్ అన్నమాట. సో అది కూడా కలెక్షన్ నేను చూపిస్తాను. సో ఇది చూడండి. అండ్ మినిమం ఆర్డర్ ఏంటిది అని ప్రతి ఒక్క కామెంట్స్ లో నాకు వచ్చేస్తూనే ఉంటాయండి. 25,000 మినిమం మీరు ఆన్లైన్ పెట్టాలన్నమాట. ఆన్లైన్ ఆర్డర్ ఒకవేళ ఇస్తున్నారంటే, ఎందుకంటే మన కొరియర్ సర్వీస్ కాదు గైస్, మనది యాక్చువల్లీ ట్రాన్స్పోర్టేషన్ సర్వీస్ ఉంది. ట్రాన్స్పోర్టేషన్ సర్వీస్ లో విదిన్ 30 to 40 kg, నేను కేజీ అంటున్నాను, కేజీ పార్సల్ అయ్యేట్లా మీరు ఆన్లైన్ ఆర్డర్ పెట్టాలన్నమాట. సో అందుకే అప్రాక్స్ కి అమౌంట్ గురించి చెప్పాను. సో మినిమం అమౌంట్ ఏంటంటే 25,000 మీరు అమౌంట్ పెట్టాల్సిందనమాట ఒకవేళ మీరు ఆన్లైన్ ఆర్డర్ పెడుతున్నారంటే. మన అమ్మాయిలకి, మన గర్ల్స్ కి ఏంటంటే కుర్తా నార్మల్ ఉన్న అక్కర్లా, కానీ దుపట్టా మాత్రం ఆసమ్ కావాలి. సో దుపట్టా 2.5 మీటర్ లెంత్ లో నేను దుపట్టా తీసుకొని వచ్చానండి. కొంచెం ఆర్గెన్జా ఫ్యాబ్రిక్ లాగా ఉంటుంది, అది కూడా జకాత్ వివింగ్ బార్డర్ లో. ఇది యాక్చువల్లీ ఎటువంటి ఫాల్ ప్రింట్ కాదు, ఫాల్ ప్రింట్ డిజైన్ అయితే ఇక్కడ లేదనమాట. దీనిలో వచ్చేసి కొంచెం జరీతో వర్క్ చేశారు.
ఎంబ్రాయిడరీ కూడా కాదు. నెక్స్ట్ కలెక్షన్ బాంధిని. ఇప్పుడు సూరత్ వచ్చేసింది, గుజరాత్ వచ్చేసింది, బాంధిని ప్రింట్ చూపించలేకపోతే ఎలా? సో మన దగ్గర బాంధిని ప్రింట్ లో అది కూడా ఎంత బ్యూటిఫుల్, కొంచెం క్రేప్ మోడల్ లాగా ఉంటుంది అనమాట, విత్ లైనింగ్ తో పాటు. ఎస్, విత్ అస్తర్ తో పాటు నేను కలెక్షన్ తీసుకొని వచ్చాను. ఇది చూడండి, దీంట్లో అస్తర్ అనేది అవైలబుల్ ఉంటుంది. జస్ట్ లైక్ మన సౌత్ లో లైనింగ్ అంటారు కదా, లైనింగ్ తో పాటు. అండ్ ఇది వచ్చేసిన తర్వాత totally thread work and with real mirror work designer collection తీసుకొని వచ్చాను. అండ్ ఇది వచ్చేసిన తర్వాత బాటమ్ అన్నమాట. బాటమ్ కూడా చూడండి, ఇలా ఫుల్ లెంతీగా జస్ట్ 1-2 సెంటీమీటర్ కాంబినేషన్ లో ఇక్కడ మీకు బార్డర్ ఇచ్చారు. అండ్ this one dupatta అన్నమాట. దుపట్టా డబల్ షేడింగ్ కలర్ లో వచ్చేసింది అనమాట. ఇది చూడండి, కొంచెం వన్ సైడెడ్ దుపట్టా తీసుకొని వచ్చాను, అది కూడా 2.5 మీటర్ లెందీలో. చూడండి ఎంత బాగుంది కదా. సో ఇలాంటిది కలెక్షన్స్ లో కలర్స్ ఆప్షన్ ఎలా ఉంటాయి, డిజైన్స్ ఎలా ఉంటాయి. ఇది ఇప్పుడు చాలా మంది నాకు కలెక్షన్ అయితే చూపిస్తాను, అక్కయ్య నువ్వు ప్రైస్ ఎందుకు చెప్పడం లేదు అని అంటున్నారు. గాయస్, నేను ప్రైస్ చెప్తే మీకు ఇబ్బంది అవుతుంది కదా రీసేల్ చేయడానికి. సో అలాంటిది మీకు రీసేల్ చేయడానికి ఇబ్బందిగా రావకూడదు, అందుకే నేను ప్రైస్ అనేది మెన్షన్ చేయట్లా. సో నెక్స్ట్ కలెక్షన్స్ అయితే జార్జెట్ మటీరియల్ లో తీసుకొని వచ్చానండి. చాలా ప్రీమియం క్వాలిటీ అన్నమాట. దీంట్లో కూడా ఎంబ్రాయిడరీ డిజైన్ కలెక్షన్ తీసుకొని వచ్చాను. 3/4 హ్యాండ్స్ మోడల్ కలెక్షన్ అన్నమాట. ఇది చూడండి, ఫుల్ కాదు, కొంచెం 3/4 హార్ట్ మోడల్ లో వచ్చేస్తుంది. అండ్ అది తర్వాత ఇది చూడండి, బాటమ్ అనేసి బాటమ్ లో కూడా అస్తర్ ఉందన్నమాట. Bottom and this one dupatta. ఓకేనా, దుపట్టా కూడా చాలా హైలైట్ గా వచ్చేసామన్నమాట. టోటల్ గా ఎంబ్రాయిడరీతో పాటు డిజైనర్ కలెక్షన్ తీసుకొని వచ్చాను. అలాంటిది కాకుండా కొంచెం కాటన్ రేయాన్ అంటారు కదా, అలాంటిది కలెక్షన్స్ లో కూడా మన దగ్గర డిఫరెంట్ క్వాలిటీలో డిజైనర్ కలెక్షన్స్ ఉన్నాయన్నమాట. ఈ విధంగా చూడండి. అలాంటిది కాకుండా కొంచెం డిజిటల్ ప్రింట్ లో క్రేప్ మోడల్ లో కొంచెం మస్లిన్ ఫ్యాబ్రిక్ అంటారు కదా, అలాంటిది ఫ్యాబ్రిక్ లో beautiful ethnic with hand work designer collection తీసుకొని వచ్చాను. చాలా అందంగా కలెక్షన్స్ ఉన్నాయి గైస్. ఇవన్నీ kurti కలెక్షన్ లో ఎన్ని గణం వెరైటీస్. అక్కడ సైడ్ చూడండి, ఒకవేళ అక్కడ మీరు చూస్తున్నారు ఒక కుర్తీది మొత్తానికి ఒక గోడౌన్ ఉందన్నమాట. ఈ గోడౌన్ లో మన దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీలో డిజైనర్స్ ఉంది. ఆల్రెడీ ఆ సార్ తోని చూస్తున్నారా, video call facility also available ఉందని నేను ఎప్పుడు వీడియోలో చెప్తానే ఉంటాను. అయినా మీరు వీడియో కాల్ కలెక్షన్ చూడాలి అని అనుకుంటే ఎలా అని అడుగుతున్నారా? సో మనం ఒక స్టాఫ్ ప్రొవైడ్ చేసామన్నమాట, మన లాంగ్వేజ్ లో మాట్లాడి, అది తెలుగు అయినా మలయాళం అయినా కన్నడ అయినా ఎవ్రీ లాంగ్వేజ్ పర్సన్స్ ఇక్కడ అవైలబుల్ ఉన్నారు. So why are you waiting guys? ఇప్పుడే స్క్రీన్ పైన నంబర్స్ ఉంది, కాంటాక్ట్ చేయండి, ఆన్లైన్ ఆర్డర్ పెట్టేసండి, లేకపోతే విజిట్ చేయండి. సో కలుద్దామా నెక్స్ట్ వీడియోలో. నెక్స్ట్ అప్డేట్ చూడడానికి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.